హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు ఈస్ట్ ఫేస్ అండి, జీ ప్లస్ వన్ హౌస్ అయితే సేల్ వచ్చింది. ఎప్పట్లాగే వచ్చిన రిక్వెస్ట్ అండి, ఎవరైనా KURNOOL టౌన్ సంబంధించి హౌస్ ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా యాడ్ చేసి మన ఛానల్లో అయితే సేల్ చేస్తాం. మీరు చూసింది వచ్చేసి మెయిన్ ఎలివేషన్ అండి. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఫోర్ ఇయర్స్ అయిందండి. పైన సెకండ్ ఫ్లోర్ వచ్చేసి సిక్స్ మంత్స్ అయింది కన్స్ట్రక్షన్ చేసి. మెయిన్ ఎంట్రన్స్ అండి, ఈస్ట్ ఎంట్రన్స్ గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. కార్ పార్కింగ్ ఏరియా మీరు చూసేది గేటెడ్ కమ్యూనిటీ అండి. ఇదైతే నందికొట్కూరు రోడ్డుకి అయితే వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఫిఫ్త్ హౌస్ అట్లా వస్తుందండి మెయిన్ రోడ్ నుంచి. చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే ఉంది. నార్త్ ఎంట్రన్స్ కూడా ఉందండి కాంపౌండ్ వాల్లో. మెట్ల కింద అయితే మనకు కామన్ వాష్రూమ్ అండి. ఇవి వచ్చేసి పైనకి వెళ్ళడానికి మెట్లు. పైన కూడా చుట్టూ మనకు కాంపౌండ్ వాల్ అయితే ఇచ్చారు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది, చూడొచ్చు మీరు. వుడ్ వర్క్ కూడా ఉంది అండి. ఫుల్ ఫర్నిచర్ హౌస్, పిఓపి కూడా ఉంది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. పిఓపి వుడ్ వర్క్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. డైనింగ్ హాల్ ఏరియా అండి. పూజ గది అయితే మనకు సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారండి. కిచెన్లో కూడా చూడొచ్చు వుడ్ వర్క్ ఎలా ఉందని చెప్పేసి. సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. హాల్ అండి, టీవీ సెట్టింగ్ ఏరియా. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో. ఇది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారండి, సిక్స్ మంత్స్ అయితే అవుతుంది. డైనింగ్ హాల్ ఏరియా, పిఓపి కూడా చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి ఓనర్ దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అండి. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. పూజ గది, కిచెన్ అండి. హాల్లో అయితే మనకు ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూము.
ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. జీ ప్లస్ వన్ ఇది. నందికొట్కూరు రోడ్డు, YELLAMMA TEMPLE దగ్గర అయితే వస్తుందండి. మెయిన్ రోడ్డుకి అయితే ఫిఫ్త్ హౌస్ అయితే వస్తుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి నైంటీ త్రీ ల్యాక్స్ చెప్పారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. KURNOOL టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా యాడ్ చేసి మా ఛానల్లో అయితే సేల్ చేపిస్తాం. ఇంకోటి, మన దగ్గర ఏ ప్రాపర్టీ అయినా డైరెక్ట్ ఓనర్తో అయితే డీల్ ఉంటుందండి. మార్జిన్స్ లాంటివి ఉండవు. మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది.